హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. పిల్లలైతే స్నాక్స్ చేయమన్నారనమాట. ఇద్దరు కొట్టుకుంటారని చెప్పేసి ఇలా చీటీలు ఇచ్చాను. ఇందులో అయితే ఒకటి ఎంచుకుంది. కాకపోతే పాపం తను ఆలు బజ్జీ అనుకుంది, కాకపోతే ఉల్లి పకోడీ వచ్చిందనమాట. బయట అయితే వర్షం పడుతుంది, వేడివేడిగా ఉల్లి పకోడీ తింటే బాగుంటుంది కదా. మనమైతే ఇప్పుడు ఉల్లి పకోడీ చేసేద్దాం రండి. కానీ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. పిల్లలు ఈవినింగ్ అవ్వగానే మమ్మీ ఆ స్నాక్స్ కావాలి, ఈ స్నాక్స్ కావాలి, అదుండి ఇదుండి అని చెప్పి అడుగుతారు కదా. ఆ రోజుల్లో అయితే స్కూల్ నుంచి రాగానే అమ్మ ఆకలేస్తుందంటే అన్నం పెట్టేది. ఇంకా కూర ఏమీ లేదు అంటే కారం, ఉప్పు, పసుపు వేసుకొని అన్నం కలుపుకొని తినేటోళ్ళం అనమాట. ఆ రోజులే బాగుండేవేమో. ఇప్పుడైతే అంతా కల్తీ ఫుడ్ వచ్చింది. ఆ రోజుల్లో ఫుడ్ చాలా బాగుండేది. ఓకే, అయితే ఇప్పుడైతే మన పకోడీ అయితే రెడీ అయిపోవచ్చింది. పాప అయితే వెయిట్ చేస్తుంది అనమాట, ఎంత వేగంగా ఇస్తే తినేద్దామా అని. తనైతే బాల్కనీలో చదువుతుంది. ఇప్పుడైతే మనం పకోడీ తీసుకెళ్ళి ఇచ్చేద్దాం. ఇంకా మనం వాళ్ళు చెప్పగానే చేస్తే వాళ్ళు ఖుషి అయిపోతారు కదా ఫ్రెండ్స్, మీరేమంటారు?